గంగాదేవి యొక్క సందేహాన్ని భగీరథుడు ఈ విధంగా తీరుస్తున్నాడు. పరతత్వజ్ఞులు శాంతచిత్తులు తపఃపారీణులు ఆర్యుల్ ఘనుల్ పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవత్తంభోగాహముల్ చేయగా భవదంభోగాహముల్ చేయగా నరసంఘాగము నిన్ను పొందునే జగన్నాథుండు నానాఘ సంహరుడా విష్ణుడు వారి చిత్తములన్ తానై ఉంట మందాకిని. మందాకిని అంటే మందముగా వక్రగమనముతో ప్రవహించున్నది ఆకాశగంగ. అమ్మా మందాకిని, మీకు పాపాలు అంటుతాయని కదా మీరు అంటున్నది. పరతత్వ స్వరూపం తెలిసిన వేదాంతులు, శాంతత్వాన్ని నిలుపుకున్న మహామనీషులు, తపోధనులు, గౌరవాఢ్యులు అయిన మహానుభావులెందరో నీ జలాలలో స్నానమాడుతున్నప్పుడు సాధారణ జనుల పాపాలు నిన్ను ఎలా ఎందుకు అంటుతాయి తల్లి? ఎలాగంటావా? జగన్నాథుడు సకల పాపాలను హరింప సమర్థుడు అయిన శ్రీ మహావిష్ణువు వారి మనస్సుల్లో తానై స్థిరంగా కొలువు ఉన్నాడు కదా తల్లి. తనలో ఇన్ని జగంబులు కలుగుటన్ తానిన్నిటన్ కలుగుటన్ జననీ తంతువులందు చీరగలయా చందంబునన్ విశ్వభావనుడై ఒప్పు శివుండుగాక మరి నీ వారిన్ని వారింప నేర్చిన వారెవ్వరు, మరి నీ వారిన్ని వారింప నేర్చిన వారెవ్వరు నింధరించు కొరకై శ్రీకంఠునిన్ కొల్చెదన్. మా మరొక మాట అన్నావు, నీ వేగాన్ని ఆపగలవారెవ్వరు అని. అయితే నాదొక మాట మన్నించు తల్లి. దారాలలో వస్త్రమున్నట్లుగా ఈ సకల భువనాలను కల్పించి వాటి అన్నింటా తానే ఉన్న విశ్వభావనుడైన ఆ పరమేశ్వరుడు తప్ప నీ ప్రవాహ వేగానికి అడ్డుకట్ట వేయగలవారు మరెవరున్నారు కనుక దాని కొరకు నేను ఆ శ్రీకంఠుని ఆరాధిస్తానుగాక అని ఎరింగించి వీడ్కొని చని భగీరథుండు మహేశ్వరునుద్దేశించి గ్రద్దన తపంబు చేసిన అని గంగాదేవి దగ్గర సెలవు పుచ్చుకుని వెళ్ళి భగీరథుడు వెంటనే శివుణ్ణి గూర్చి తపస్సు చేశాడు. భక్తవత్సలుండు పాలాక్షుడు ఆ భగీరథుని మెచ్చి నిజశిరంబునందు శౌరిపాదపూత సలిలయై దివి నుండి ధరకు వచ్చు గంగను తాల్చెన్ అప్పుడు. అప్పుడు భక్తవత్సలుడైన శివుడు ఆ భగీరథుని మెచ్చి విష్ణుపాదాలను సోకి పవిత్రమైన జలం కలిగి ఆకాశం.